నిన్న రఘునాథపాలెం కానీ మండలం మొత్తం తిరిగినప్పుడు కానీ, ఇప్పుడు ఖమ్మం వన్ టౌన్ సందర్శించినప్పుడు ఇప్పుడున్న ప్రదేశంలో కానీ ప్రజల నుంచి ఒకటే ఆకాంక్ష, ఈసారి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో వస్తున్నారు, దాంట్లో నాలుగు వందల పైచిలుకుతోటి గెలుస్తున్నారు, ఆ సంఖ్యలో మా ఖమ్మం కూడా చేర్చాలని వారు ఆకాంక్షిస్తున్నారు. వారి ప్రతి దాంట్లో ఆ గుండె చప్పుళ్లలో వారి వారు అనేది నరేంద్ర మోడీ గారు కనుక మాకు వస్తే మా జీ మా జీవితాలలో ఆల్రెడీ దేశం మొత్తం ఎలాగైతే వెలుగు నింపుతున్నారో ఖమ్మంలో కూడా ఖమ్మం పట్టణ ప్రాంతం కానీ ఖమ్మం పార్లమెంటు గ్రామీణ ప్రాంతాలు కానీ అభివృద్ధి చెందుతాయి. మీరు మీకు ఓటేస్తే మేము రాముడికి ఓటేసినంత, మీకు ఓటేస్తే మేము నరేంద్ర మోడీ గారికి ఓటేసినంత, మీకు ఓటేస్తే అభివృద్ధికి ఓటేస్తున్నంత అని వారు దీవిస్తున్నప్పుడు నేను నా నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. నేను ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారి ప్రజాప్రతినిధి కింద వస్తున్నానో వీరి ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు వారి సమస్యలు అర్థం చేసుకొని వారి ప్రతి ఒక్క కోరిక మన్నించి వారికి ఏవైతే సదుపాయాలు కావాలో అది అందించాలని నేను నా నేను నా సంకల్పం రోజుకి రోజుకి దృఢపడుతుంది.
మొదటి సంతకం రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ పైన చేస్తామని చెప్పి హామీ ఇచ్చి మమ్మల్ని మోసం చేసింది. కాబట్టి ఈసారి మేము భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల ఎక్కడికి పోయినా ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐదు వందల సంవత్సరాల యొక్క ఆకాంక్ష ఏదైతే అయోధ్య రామ మందిర నిర్మాణం ఉందో, మా యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి అంశం, దాన్ని అయోధ్య రామ మందిర నిర్మాణం చేసి ఈ యొక్క దేశ ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మరొకసారి అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నామని చెప్పి ప్రజలు కొంతమంది చెప్తా ఉన్నారు. ఖమ్మం పర్యటనలో ఎక్కడ చూసినా ఈరోజు మనం ఉదయాన్నే బేడ బుడగ జంగాల యొక్క కమ్యూనిటీ హాల్కి వెళ్ళటం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేయించి వారు మాట్లాడారు. మేమందరం కూడా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈసారి నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఉన్న మీకు ఓట్లు అయిపోతున్నామని. ఈరోజు మనం ఉదయం నుంచి బ్రాహ్మణ బజార్లో కూడా ఒక సమ్మేళనం ఏర్పాటు చేశారు. అందరూ కూడా హైందవ సోదరులందరూ కూడా కలిసి ఒకటే చెప్పారు, కులాలు లేవు, మతాలు లేవు, రాజకీయ పార్టీ.